శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారి దత్త పీఠము శ్రీకృష్ణ యోగా మందిరము నందు ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో ఘనంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల యాభై మంది మహిళలు సామూహిక లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని అమ్మవారి ఆశీస్సులతో నిర్వహించడం జరిగింది. ప్రధాన కార్యదర్శి వాసుదేవరావు, కార్యనిర్వహణ అధ్యక్షుడు కురిచేటి లక్ష్మీనారాయణ, కార్యదర్శి కామేశ్వర ప్రసాద్, ట్రెజరర్ దుద్దుకూరు రమేష్, న్యాయ విభాగ కన్వీనర్ ఎస్వీఎల్ వరప్రసాద్, కార్యవర్గ సభ్యులు కనపర్తి శ్రీనివాసరావు, జిల్లా మహిళా బ్రాహ్మణ సంఘాల అధ్యక్షులు I Jayalakshmi, కార్యదర్శి ఉమాదేవి, నిర్వహణ అధ్యక్షులు గడ్డం జయలక్ష్మి, ట్రెజరర్ ప్రతిభారాణి, మహిళా సంఘ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నా పేరు కురిచేటి లక్ష్మీనారాయణ, నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సమాఖ్య జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ఈ బ్రహ్మ నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సమాఖ్య వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం లక్ష కుంకుమార్చన కార్యక్రమం అష్టలక్ష్మి గుడిలో అత్యంత వైభవంగా జరుగుతుంది. దీనిలో మహిళామణులందరూ అంత అత్యంత భక్తిగా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో
సుమారు ఎంతమంది ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పాల్గొనడం జరిగింది?
దాదాపు రెండు వందల మంది పైన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లను జిల్లా పూజా సామాగ్రి అంతా జిల్లా బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో మేము సమకూర్చాము. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది.
ఈ కార్యక్రమము మార్నింగ్ తొమ్మిది నుంచి ఎప్పుడు వరకు ఆ, ముగిస్తారు సార్?
ఉదయం పది గంటలకు స్టార్ట్ అయింది. దాదాపు పన్నెండు పన్నెండున్నర కల్లా పూర్తి అయిపోతుంది. అదేవిధంగా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ భోజన సదుపాయం కూడా జిల్లా బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ కార్యక్రమం సహకరించిన అష్టలక్ష్మి గుడి వాళ్ళ కమిటీ వాళ్ళకు కూడా బ్రాహ్మణ సంఘాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో మీతో పాటు పాల్గొన్న వాళ్ళు ఎవరు?
ఈ కార్యక్రమం నాతో పాటు బ్రహ్మ జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు విరోధన వాసుదేవరావు, అదేవిధంగా సెక్రటరీ కామేశ్వర ప్రసాద్, అదేవిధంగా లీగల్ సంబంధించిన న్యాయ విభాగ కన్వీనర్ వరప్రసాద్ గారు, అదేవిధంగా గుడ్ల మళ్ళీ దుద్దుకూరు రమేష్ గారు, కోశాధికారి దుద్దుకూరు రమేష్ గారు, అదే కనుపతి శ్రీనివాస శ్రీనివాసమూర్తి గారు, ఇంకా బ్రాహ్మణ సంఘ మహిళా సంఘ సభ్యులు జయలక్ష్మి గారు, ఉమాదేవి గారు, ప్లస్ గడ్డం జయలక్ష్మి, శైలజ గారు, మిగతా అంద మహిళా సంఘాలు అందరూ, పద్మావతి గారు అందరూ అత్యంత పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
కోశాధికారి శైలజ,
నా పేరు సాధు వరప్రసాద్. ఈ యొక్క జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితికి లీగల్ అడ్వైజర్గా ఉంటున్నాను. ప్రతి సంవత్సరం ఈ సంస్థ నిర్వహించేటువంటి కుంకుమార్చనలో భాగంగా ఈరోజు కూడా ఈ యొక్క అష్టలక్ష్మి దేవాలయం, సుజాతమ్మ కాలనీ, దర్గామిట్ట, ఈ యొక్క గుడ్లదన వాసుదేవరావు గారు మా సంఘ ప్రెసిడెంట్ గాను, I Kameshwara Prasad గారు సెక్రటరీ గాను, ట్రెజరర్గా దుద్దు ప్రసాద్ గారు, దుద్దు రమేష్ గారు దుద్దు రమేష్ గారు ఉపాధ్యక్షులుగా ఈ కేఎల్ నారాయణ గారు కార్యనిర్వాహక అధ్యక్షులుగా కూడా ఉంటూ ఉన్నారు.
రమేష్,
అదేవిధంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కుంకుమార్చనలో భాగంగా ఇప్పుడున్న సమాజంలో మానవులకి ప్రశాంతత, అదేవిధంగా మానసిక స్థితులు సరిగా లేనిటువంటి రోజుల్లో కనీసం ఒక గంట అయినా, ఒకటిన్నర గంట అయినా ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన, ధార్మిక కార్యక్రమంలోకి సమాజంలో, నెల్లూరు సమాజంలో ఉండేటువంటి వారిని అందరినీ తీసుకునే దానిలో భాగంగా అన్ని కులాల వారిని ఆహ్వానించి ఈరోజు వారికి కావాల్సినటువంటి అంతా కూడా మా సంస్థ తరఫున కొంతమంది ఎంతోమంది ముందుకొచ్చి స్పాన్సర్లు ఇచ్చి అన్ని కార్యక్రమాలకి, పూజా కార్యక్రమాలకి అంతా కూడా నిర్వహిస్తున్నాం. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి శర్మ గారు ప్రధాన అర్చకులుగా ఉన్న వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు సుమారు రెండు వందల మంది దాకా ఇక్కడికి వచ్చున్నారు. మొత్తం ఒక ఐదు వందల మందికి భోజన వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క సంస్థ వారు నిర్వహించేటువంటి కుంకుమార్చనలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఇంకా మిగతా వారు కూడా అందరూ కూడా కలుసుకొని ముందుకొచ్చి కొన్ని వేల మంది మన సింహపురియులంతా కూడా ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమాలు చేసుకొని కంచి కామకోటి పీఠాధిపతులు వారు కూడా చెప్పేది మహిళల యొక్క ఆశీస్సులు, అదేవిధంగా మహిళలు చేసేటువంటి పూజలే మొత్తం కుటుంబాలకి వంశాలకి కూడా కలిసి వస్తాయని చెప్తూ ఉంటారు. దానిలో భాగంగా మేము కూడా దీన్ని నిర్వహిస్తూ వస్తున్నాం ప్రతి సంవత్సరం. అదేవిధంగా అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఇక్కడ వెన్యూనిచ్చినటువంటి అష్టలక్ష్మి గుడి ట్రస్టీలకి, డాక్టర్ అజయ్ కుమార్ గారికి, ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ వారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులు శర్మ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రమేష్. నేను నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సేవా సంఘాల సమితి కోశాధికారిగా ఉన్నాను. ఈరోజు లక్ష్మ అష్టలక్ష్మి దేవస్థానంలో లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ బ్రాహ్మణ సేవా సంఘాల సమితి వారు ఈరోజు అన్ని కులాల వారికి లక్ష కుంకుమ పూజ చేసుకోవడానికి ఏర్పాటు గావించారు.
ఈ ఈ అవకాశం కల్పించిన
ఈ అవకాశం కల్పించినందుకు అష్టలక్ష్మి గుడి యా- యాజమాన్యానికి, జిల్లా సంఘ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంతోషంగా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.